హలో! మాట్లాడండి. మాట్లాడండి. నేను hari raghav మాట్లాడుతున్నాను. మాట్లాడండి. గుడ్ ఈవెనింగ్ మా.
ఎక్కువ టైం తీసుకుంది సార్.
మీ పేరు వివరాలు చెప్పి మాట్లాడండి.
సార్
మీ శ్రీనివాస్. చెప్పండి.
అయినా కూడా ఉంది సార్.
హ్మ్.
ఆమె యాక్చువల్లీ ఒకప్పుడు మా ఇంటర్మీడియట్లో ఉన్నప్పుడు ఎంబీబీఎస్ చేద్దాం నీట్ కోచింగ్ తీసుకుంది సార్. అక్కడ ఆమె తీసుకోలేదు సరిగ్గా, ప్రాపర్గా తీసుకోక ఆమె అట్లా ఫెయిల్ అయిపోయింది. ఫెయిల్ అయిపోయి అంటే సరిగ్గా రాయలేదు.
ఓకే.
అప్పటి నుంచి ఆమె కైండ్ ఆఫ్ ఓసిడితో ప్రాబ్లమ్తో ఫేస్ చేసి సరిగ్గా చదువుకోలేదు. అయితే మళ్ళీ ఆమె ఏమంటున్నారు ఇప్పుడు ప్రజెంట్ ఇప్పటికీ ఆల్మోస్ట్ 10 to 15 years తర్వాత ఆమె అట్లనే ఉంటూ ఆమెకే ఉంటూ ఎవరితో మాట్లాడకుండా ఉంది. అంటే ఆమె ఏమి ఎడ్యుకేషన్ కూడా చేయలేదు సార్. అట్లనే ఎవరితోనే మాట్లాడలేదు. ఆమె కంప్లైంట్ తెచ్చుకుంటారని సరిగ్గా చదివించలేదు, ఆమె ఇది చేయాలని చెప్పేసి ఎప్పుడు అంటూనే ఉంటుంది సార్.
హ్మ్.
కానీ కూడా ఇప్పటికీ వాళ్ళ సిస్టర్ మ్యారేజ్ అవుతుంది కానీ ఆమె పెళ్లి అవుతుంది సార్. అంటే నేను పెళ్లి చేసుకున్నాను, నేను ఇంకా చదువుకుంటాను, డిఎస్సి అని ప్రజెంట్ డిఎస్సి రాదు సార్. ఇప్పుడు ఆయన కూడా నేను డిఎస్సి చదువుతా అని ఫుల్ కాన్ఫిడెంట్గా ఉంది సార్. మరి ఇప్పుడు ఆమె ఒత్తిడితో బాధపడుతూ అంటే ఇట్లా లేదు, చాలా కాన్ఫిడెంట్గా నా నేను బతుకుతా, నా నేను ఉంటా అని చాలా కాన్ఫిడెంట్గా కూడా ఉంది సార్.
హ్మ్.
తాను ఒకటే హైదరాబాద్ ఒకటే ఉంటుంది సార్ ప్రజెంట్.
హ్మ్.
ఇప్పుడు ఆమె సైకలాజికల్ ఇట్లా ప్రాబ్లమ్ ఫేస్ చేస్తుందని మేము చెప్పలేము కూడా. ఆమె అంటే నేను బాగానే ఉన్నాను అంటుంది.
హ్మ్.
ఏం చేస్తారు సార్ మేము ప్రజెంట్?
రైట్. ఆవిడ అంటే సైకలాజికల్ ప్రాబ్లమ్‌తో తను సఫర్ అవుతుందా లేదా అనేది ఆవిడ ఒప్పుకోవట్లేదు. మీరు ఏ బేస్ మీద అంటున్నారు మీరు?
నేను ఆమెను అనాలిసిస్ చేశాను సార్. మేము కూడా మీ అంటే కంటిన్యూ 2-3 డేస్ ఒకసారి స్నానం చేయకపోవడం, వన్ డే మొత్తం తినకపోవడం, 1-2 డేస్ స్నానం చేయకపోవడం, ఇట్లాంటి కొన్ని కొన్ని ఇవి ఉండేది సార్.
హ్మ్.
అట్లా నేను అప్పుడు మీ అంటే 2-3 డేస్ ఒకసారి అంటే కంప్లీట్గా ఇట్లా చేసుకుంటారు అట్లాంటి.
ఓకే. ఓకే. ఆవిడని ఎంత వయసు ఆ అమ్మాయిది?
సార్ ఇప్పుడు ప్రజెంట్ ఆమెకు 28 ఉంది sir present.
Okay. Okay. So, ఆవిడని కన్విన్స్ చేసి ఒకసారి నా దగ్గర తీసుకొచ్చే ప్రయత్నం చేయండి. నా దగ్గర కానీ, ఎవరైనా psychologist దగ్గరికి కానీ వాళ్ళు వివరిస్తారు.
సార్ అది కూడా ఇబ్బంది ఉంది సార్. ఆమె అస్సలు మేము ఆల్రెడీ ఆ ప్రయత్నం చేసాం సార్.
హ్మ్.
అయితే హాస్పిటల్ ఆ ఒక్కరోజు కోసం ఉంది, వాళ్ళు ఏదో ట్రీట్మెంట్ అంటే ఆమెను ఆ రోజుకి సర్ప్రైజ్ చేశారు సార్ అంతే. తర్వాత ఆమె అసలు ఇప్పుడు హాస్పిటల్ అంటే నో ఉంది. ఆమె ప్రజెంట్ డిఎస్సి కోచింగ్ తీసుకుంటుంది సార్. అంటే ఈ
అంటే దానికి దీనికి సంబంధం లేదు. మరి మీరెవరి దగ్గర తీసుకెళ్లారో వాళ్ళేం చెప్పారో తెలియదు. ఒకసారి గనుక నా దగ్గర తీసుకొస్తే నాతోని ఒక మినిమమ్ 20 మినిట్స్ మాట్లాడే టైం నాకు ఇవ్వగలిగితే, ఆవిడ ఏంటి అనేది నాకు అర్థమవుతది.
sir
ఆవిడని నేను కన్విన్స్ చేయగలుగుతాను. అవసరమైతే కౌన్సెలింగ్ తీసుకుంటది. చాలామంది ఏం చేస్తారంటే సమస్య ఏంటంటే వీళ్ళని జడ్జ్ చేస్తారు. ఈవెన్ సైకాలజిస్ట్‌లు, సైకియాట్రిస్ట్‌లు కూడా జడ్జ్ చేస్తారు. ఈ ఆడపిల్లలకి వాళ్ళని జడ్జ్ చేసే వాళ్ళ పట్ల నమ్మకం కలగదు. వాళ్ళ వేలోకి వెళ్ళి వాళ్ళ బాధని అర్థం చేసుకొని then వాళ్ళతోని మాట్లాడినట్లయితే వాళ్ళకప్పుడు రియలైజ్ అవుతారు. అవసరమైతే కౌన్సెలింగ్ తీసుకుంటారు. లేకపోతే దానికి అవసరమైనటువంటి ఏ ఏర్పాట్లు ఏమైనా అవి చేసుకుంటారు. మీరు వీలైతే ఆమెను కన్విన్స్ చేసి ఒకసారి నా దగ్గర తీసుకురండి.
okay sir, thank you sir, thank you.
Okay. Welcome. Right.